ఈరోజు మనం విసర్గ సంధికి సంబంధించి రెండవ వీడియోలో ఇంకొక నాలుగు సూత్రాలు చెప్పుకుందాం. ఇంతకుముందు చెప్పినటువంటి వీడియోలో ఇకారేతర ఉకారేతర విసర్గకు కాకా పాపాలు పరమైనప్పుడు విసర్గలో ఎటువంటి మార్పు రాదు అన్నాం. రెండవ వీడియోలో ఇకారాంత ఉకారాంత విసర్గకు కాకా పాపాలు పరమైనప్పుడు విసర్గ స్థానంలో షకారం ఆదేశంగా వస్తుంది అని చెప్పాను. మూడవ సూత్రంలో విసర్గకు కా అనేది పరమైనప్పుడు కొన్ని సందర్భాలలో సకారం ఆదేశంగా వస్తుంది అన్నాం. ఇప్పుడు మనం నాలుగవ సూత్రాన్ని తెలుసుకుందాం. నాలుగవ సూత్రం, విసర్గకు చాచాలు పరమైనప్పుడు చాచాలు పరమైనప్పుడు షకారం, చాచాలు పరమైనప్పుడు షకారం, టాఠాలు పరమైనప్పుడు టాఠాలు పరమైనప్పుడు షకారం షకారం. అదేవిధంగా తాథాలు పరమైనప్పుడు సకారం ఆదేశంగా వస్తాయి. ఇది ఒక సూత్రం. ఈ సూత్రం కూడా చాలా ఇంపార్టెంట్. సకారం ఆదేశంగా వస్తాయి అన్నారు, ఆదేశంగా వస్తాయి అంటున్నారు. ఇది మనకు నాలుగవ సూత్రం. మొత్తం ఏడు సూత్రాలలో ఇది నాలుగవ సూత్రం. అంటే ఇక్కడ విసర్గకు ఏమంటున్నాడు అంటే చా చాలు పరమైతే షకారం అన్నాడు. అదే విసర్గకు టాఠాలు పరమైతే షకారం వస్తుంది అంటున్నాడు. అదే విసర్గకు తాథాలు పరమైతే సకారం ఆదేశంగా వస్తుంది అంటాడు. సకారం ఆదేశంగా వస్తుంది అని. మరి ఎలా వస్తుందో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ దుశ్చర్య అన్నామనుకోండి. ఇక్కడ దీన్ని మనం ఎలా విడదీయాలి అంటే దుహ్ ప్లస్ చర్య అని విడదీస్తాం. దుహ్ ప్లస్ చర్య. మరి విసర్గకు ఇక్కడ చా పరమవుతోంది కాబట్టి విసర్గకు చా పరమైతే షకారం ఆదేశంగా వస్తుంది. సో దాని ప్రకారం దుష్ ప్లస్ చర్య అంటాను. సో ఇక్కడ మొత్తం కలుపుకుంటే అప్పుడు మనకి ఏమొస్తుంది అంటే దుశ్చర్య అనే రూపం వస్తుంది.
అదేవిధంగా ధనుష్టంకారము అనే పదం మనం చూస్తే దీన్ని ఎలా విడదీయాలి అంటే ధను అంటే విల్లు లేదా ధనుస్సు అంటాం, టంకారం అంటే ధ్వని, కాబట్టి ధను ప్లస్ టంకారం అని అంటున్నాం. మరి ఇక్కడ విసర్గకు మనకు టా అనేటువంటిది పరమవుతుంది. అప్పుడు విసర్గ స్థానంలో షకారం ఆదేశంగా వస్తుంది. కాబట్టి అప్పుడు మనం ధనుష్ ప్లస్ టంకారం అంటాము. మరి మొత్తం కలుపుకుంటే అప్పుడు ఏ రూపం వస్తుంది అంటే ధనుష్ టంకారం అంటాము. ఇది కూడా ఈ సూత్రానికి ఉదాహరణ. ఇక తర్వాత మరొక ఎగ్జాంపుల్ మనం గమనిస్తే మనస్తాపము అన్నామనుకోండి. మనస్తాపము అని దీన్ని మనం ఎలా విడదీయాలి అంటే మనః ప్లస్ తాపము అని విడదీస్తాం. ఇక్కడ మీరు గమనిస్తే విసర్గకు తా అనేది పరమవుతుంది. మరి విసర్గకు తా పరమైతే మనకు ఆదేశంగా వచ్చేటువంటి, అంటే విసర్గ స్థానంలో ఆదేశంగా వచ్చేటువంటిది సకారం. సో దాని ప్రకారం తీసుకుంటే ఇక్కడ అప్పుడు మనకు మనస్ ప్లస్ తాపము అవుతుంది, is equal to మనస్తాపము అనే రూపం వస్తుంది. కాబట్టి ఈ సూత్రం మనకి ఏం చెప్తోంది అంటే విసర్గకు చాచాలు పరమైనప్పుడు షకారం, టాటాలు పరమైనప్పుడు షకారం, తాతాలు పరమైనప్పుడు సకారం ఆదేశంగా వస్తాయి అంటాం. ఇది ఒక నాలుగవ సూత్రంగా భావించుకుందాం. ఇక తరువాత నెక్స్ట్ మనం ఐదవ సూత్రాన్ని చూద్దాం. ఐదవ సూత్రం. మరి ఐదవ సూత్రంలో ఏం చెప్తారు అంటే చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. విసర్గకు ష ష సాలు పరమైనప్పుడు, విసర్గకు ష ష సాలు పరమైనప్పుడు ష ష సాలే ఆదేశంగా వస్తాయి అంటారు. విసర్గకు ష ష సాలు పరమైనప్పుడు ష ష సాలే ఆదేశంగా వస్తాయి. మరి ఎలాగో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ చతుశ్శతాబ్ది అన్నామనుకోండి, అంటే నాలుగు వందల సంవత్సరాలు అని అర్థం చతుశ్శతాబ్ది అంటే. మరి దీన్ని ఎలా విడదీసుకోవాలి మనము అంటే చతుహ్ అని విడదీసిన తర్వాత ఈ పక్క శతాబ్ది అని విడదీస్తాం. చతుహ్ ప్లస్ శతాబ్ది అంటాం. మరి ఇందులో విసర్గకు మనకి ఏది పరమవుతోంది అంటే షా పరమవుతోంది. ఇంతకుముందు చాచాలు పరమైతే షకారం వచ్చింది, ఇక్కడ షానే పరమవుతోంది కాబట్టి విసర్గ స్థానంలో షా వస్తుంది. అంటే షా పరమైతే షా వస్తుంది, షా పరమైతే షానే వస్తుంది, సా పరమైతే సానే వస్తుంది. మరి అందువల్ల ఇప్పుడు ఈ రూపం ఏమొస్తుంది అంటే చతుష్ ప్లస్ శతాబ్ది అంటాము. సో ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుంటే మనకు చతుశ్శతాబ్ది అంటాం.
ఇది ఒక ఉదాహరణ. ఇక రెండవ ఉదాహరణ చూస్తే మనం చతుషష్టి కళలు అంటాం. చతుషష్టి కళలు అని. మరి దీన్ని ఎలా విడదీయాలి? ఎందుకంటే అరవై నాలుగు కళలు. మరి దీన్ని మనం ఎలా విడదీస్తున్నాం? చతుః ప్లస్ షష్ఠి అంటాం. చతుః ప్లస్ షష్ఠి. మరి ఇక్కడ మీరు గమనిస్తే విసర్గకి షా అనేది పరమవుతుంది. మరి షా పరమైనప్పుడు మనకు షానే ఆదేశంగా వస్తుంది కాబట్టి అప్పుడు మనం చతుష్ ప్లస్ షష్ఠి అంటాము. మరి ఇప్పుడు మొత్తం కలుపుకుంటే ఇది మనకి ఏమవుతుంది అంటే చతుషష్ఠిగా మారుతుంది. చతుషష్ఠి అని. నెక్స్ట్ వన్ మనస్సాక్షి అన్నామనుకోండి. మనస్సాక్షి అని దీన్ని ఎలా విడదీస్తామంటే మనః ప్లస్ సాక్షి అని విడదీసుకుంటాం. మరి విసర్గకు సా అనేటువంటిది పరమవుతోంది. సా పరమైనప్పుడు దీని స్థానంలో మనకి ఏమొస్తుందంటే సకారమే ఆదేశంగా వస్తుంది. మరి సకారం ఆదేశంగా వచ్చినప్పుడు మనస్ ప్లస్ సాక్షి అంటాము. సో ఈ రెండు కలుపుకుంటే మనస్సాక్షిగా మారుతుంది. కాబట్టి ఇది మరొక సూత్రం. విసర్గకు శాశాసాలు పరమైనప్పుడు శాశాసాలే ఆదేశంగా వస్తాయి అంటాం. ఇక నెక్స్ట్ వన్, ఇప్పుడు మనం ఐదవ సూత్రాన్ని చూసాం. ఈసారి ఆరు ఏడు సూత్రాలు అంటే ఆరవ సూత్రాన్ని ముందు చూద్దాం. ఆరవ సూత్రం అంటున్నాం. చాలామంది కన్ఫ్యూజ్ పడేది ఈ సూత్రాల దగ్గరనే, కొంచెం జాగ్రత్తగా తెలుసుకోవడానికైతే ప్రయత్నం చేద్దాం. ఈ సూత్రం అకారాంత విసర్గకు, అకారాంత విసర్గకు అంటే మనకు ఆ ఉంటుంది. అయితే ఆ అనేది అచ్చుగా ఉండదు, ఒక హల్లులో భాగంగా ఆ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ పక్కన విసర్గ అనేటువంటిది ఉంటుంది. మరి ఈ విసర్గకు ఏమంటాడు సూత్రంలో? అకారాంత విసర్గకు వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు శాశాసాలు కాక మిగిలిన హల్లులు కానీ ఏవైనా అచ్చులు కానీ పరమైనప్పుడు విసర్గకు ఓకారం ఆదేశంగా వస్తుంది అంటాడు. కాబట్టి ఇక్కడ వర్గ ప్రథమాక్షరాలు ద్వితీయాక్షరాలు అంటే ప్రథమాక్షరాలు అన్నప్పుడు కచట తపలు, అదేవిధంగా ద్వితీయాక్షరాలు అన్నప్పుడు మహాప్రాణ కచట తపలు అంటాం. సో ఇవి అదేవిధంగా చూస్తే ష ష స ఇవి కాక మిగిలిన హల్లులు కానీ ఏవైనా అచ్చులు కానీ ఏవైనా అచ్చులు. చూడండి, వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు శాశాసాలు కాక మిగిలిన హల్లులు కానీ అచ్చులు కానీ పరమైనప్పుడు ఈ విసర్గ స్థానంలో మనకి ఏమొస్తుందంటే ఓకారం ఆదేశంగా వస్తుంది అంటాం.
ఓకారం ఆదేశంగా వస్తుంది. అది ఎలా అనేటువంటి విషయాన్ని చూద్దాం. మరి మొదటి ఎగ్జాంపుల్ చూస్తున్నాం. మనోవేదన అన్నామనుకోండి, మనోవేదన అన్నాం. దీన్ని ఎలా విడదీసుకోవాలి అంటే మన ప్లస్ వేదన అంటాం. మన ప్లస్ వేదన. ఇక్కడ మీరు గమనిస్తే విసర్గ ఉంది, ఈ పక్క వా అనేటువంటి అక్షరం పరమైంది. మరి ఆ వా అనేటువంటిది వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు శేషాసాలలో కాక మిగిలిన హల్లుల్లో ఉంది కాబట్టి ఇప్పుడు విసర్గ స్థానంలో మనకేమొస్తుంది అంటే ఆ యొక్క ఓ అనేటువంటిది వస్తుంది.
ఏమర్థం కాదు.
ఓ అనేది. మరి ఇక్కడ చూస్తే మీరు నాలో ఆ ఉంది, పక్కన మళ్ళీ ఓ ఉంది. వ్యాకరణం మనం ఎప్పుడైనా కూడా సంధి కార్యం నిర్వర్తించేటప్పుడు రెండు అచ్చులు పక్క పక్కన ఉండకూడదు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే రెండు అచ్చులు పక్క పక్కనే ఉన్నాడు, పూర్వస్వరం పరస్వరంగా భావించుకొని పరస్వరం మాత్రమే మిగులుతుంది, పూర్వస్వరం అనేటువంటి పక్కకు పోతుంది. సో అప్పుడు దీంట్లో ఉన్నటువంటి ఆ అనేది వెళ్ళిపోతుంది, సో ఓ మిగులుతుంది, అప్పుడు వేదన అలాగే ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకుంటే మనోవేదన అనేటువంటిది అవుతుంది, మనోవేదన అంటాం. తర్వాత తపోవనం అన్నామనుకోండి, తపోవనం తపోవనం అన్నప్పుడు దీన్ని మనం ఎలా విడదీయాలి అంటే తప ప్లస్ వనం అని విడదీయాలి. తప ప్లస్ వనం అని. మరి తప ప్లస్ వనము అన్నప్పుడు తప ప్లస్ వనము అన్నప్పుడు మీరు గమనిస్తే ఇక్కడ కూడా విసర్గ ఉంది, వా అనేటువంటిది పరమైంది. వా అనేటువంటిది మనకు వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాల్లో కానీ శేషాసాలలో కానీ లేదు కాబట్టి అప్పుడు విసర్గ స్థానంలో మనకి ఏమొస్తుంది అంటే ఆ యొక్క ఓ అనున్నది వస్తుంది. సో తప ఓ వనం అంటాం. ఇక్కడ కూడా మీరు గమనిస్తే ప ఓ రెండు పక్క పక్కన ఉన్నప్పుడు పాలో ఆ అనేటువంటి అచ్చుంది, పక్కన మళ్ళీ ఓ అనే అచ్చుంది కాబట్టి రెండు అచ్చులు పక్క పక్కన రాకూడదు కాబట్టి రెండవ అచ్చుగానే మనం తీసుకుంటాం. అందుకే ఇక్కడ ఏమవుతుంది అంటే పాలో ఉన్నటువంటి ఆ వెళ్ళిపోయి తర్వాత తప ప్లస్ ఓ ప్లస్ వనం అంటాం. సో మొత్తం కలిపితే తపోవనం అనే రూపం వస్తుంది. తరువాత పయోధి అన్నామనుకోండి, ఇలాంటి మూడక్షరాల పదాలు వచ్చినప్పుడే మనం విడదీయడం కష్టంగా భావిస్తూ ఉంటాం. మినిమం నాలుగు అక్షరాలు ఐదు అక్షరాలు వస్తే మాత్రం ఎక్కడా ఇబ్బంది అనిపించదు. కానీ ఆ మూడు అక్షరాలు వచ్చినప్పుడు మాత్రం విడదీయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మరి అందువలన దీన్ని ఎలా విడదీయాలి అంటే పయః ప్లస్ ధి అంటాం. పయః ప్లస్ ధి అని.
మరి ఇప్పుడు కూడా మీరు గమనిస్తే ఇక్కడ ధ అనేటువంటిది పరమైంది. ఆ ధ అనేటువంటిది వర్గాల్లో చతుర్థాక్షరం అంటే నాలుగవ అక్షరం. మరి ఇక్కడ మనకు ఒకటి రెండు అక్షరాలు పరం కాకూడదు, కానీ నాలుగవ అక్షరం అయితే మాత్రం పరం కావచ్చు. మరి అందువలన ఇప్పుడు విసర్గ స్థానంలో మనకి ఏమొస్తుంది అంటే ఓ అనునది వస్తుంది. సేమ్ ఇంత ముందు మాదిరిగానే యాలో ఉన్నటువంటి ఆ వెళ్ళిపోతుంది. తరువాత మనకు ఇక్కడ ఓ అనునది వస్తుంది. తరువాత ధి ఉంటుంది. మొత్తం కలుపుకుంటే పయోధి అవుతుంది. సేమ్ ఇదే విధంగానే మనం పయోధరము అన్నప్పుడు పయ ప్లస్ ధరము అని విడదీసుకుంటాం. శిరోభారము అన్నప్పుడు శిరః ప్లస్ భారము అని విడదీస్తాం. ఈ విధంగా మనకు ఈ సూత్రం అకారాంత విసర్గకు వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు శాశాసాలు కాక మిగిలిన హల్లులు కానీ అచ్చులు కానీ పరమైనప్పుడు ఆ యొక్క విసర్గ స్థానంలో ఓకారం ఆదేశంగా వస్తుంది అంటాం. ఇది ఒక సూత్రం, ఆరవ సూత్రం ఇది. ఇక తర్వాత లాస్ట్ సూత్రం ఇంకొకటి ఉంది, అది ఏడవ సూత్రం. అది చూద్దాం. ఏడవ సూత్రం అంటున్నాం. ఇక్కడ ఏమంటాడంటే గుర్తుపెట్టుకోండి, విసర్గకు అంటాడు. ఇక్కడ విసర్గకు అంటే మనకేంటి, ఇవి అని నిషేధం లేదు. అంటే ఏంటి, ప్రధానంగా ఈ విసర్గకు ముందు ఆనే ఉండాలి, ఈనే ఉండాలి, ఊనే ఉండాలి, అటువంటి ఏమి నిషేధాలు లేవు. విసర్గకు ముందు ఏ అచ్చున్నా పర్వాలేదు. కానీ ఇంతకుముందు మనం చూసాం అకారాంత విసర్గకు అన్నం. అదే ఫస్ట్ రెండు సూత్రాల్లో అయితే ఇకారేతర ఉకారేతర విసర్గకు అన్నం, తరువాత ఇకారాంత ఉసర్గ విసర్గకు అన్నం, ఉకారాంత విసర్గ అన్నం. కానీ ఇక్కడ ఏం లేదు, ఏ విసర్గ అయినా పర్వాలేదు. ఈ విసర్గకు వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు శాశాసాలు కాక మిగిలిన హల్లులు కానీ అదేవిధంగా చూస్తే అచ్చులు కానీ పరమైనప్పుడు విసర్గ స్థానంలో విసర్గ స్థానంలో మనకి ఏమొస్తుందంటే ఆ యొక్క రేఫం వస్తుందమ్మా. విసర్గకు రేఫం వస్తుంది. రేఫము అంటే ఏంటి, రకారం. కాబట్టి రేఫం అంటే మళ్ళీ మీరు ఏదో అనుకోవద్దండి, దీన్నే రేఫం అంటాం మనం, రేఫం. కాబట్టి విసర్గకు వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు శాశాసాలు కాక మిగిలిన హల్లులు కానీ అచ్చులు కానీ పరమైనప్పుడు, అచ్చులు ఏవైనా కావచ్చు, అచ్చులు పరమైనప్పుడు విసర్గ స్థానంలో మనకు రేఫం ఆదేశంగా వస్తుంది అంట. ఇది ఎలా అనేటువంటి విషయాన్ని చూద్దాం.
ఇప్పుడు అంతరంగం అన్నామనుకోండి, అంతరంగం అని. అంతరంగం అన్నప్పుడు దీన్ని ఎలా విడదీయాలి అంటే అంతః ప్లస్ అంగం అని విడదీస్తాం. అంతః ప్లస్ అంగం. ఇప్పుడు మనమేంటి, విసర్గకు ముందు ఆ అనే అచ్చు ఉంది, కానీ మనకి ఏమి రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు కాబట్టి ఏదున్నా పర్వాలేదు. మరి విసర్గ స్థానంలో మనకి ఏమొస్తుంది అంటే ఆ యొక్క రేఫం వస్తుంది. సో అప్పుడు మనం అంతర్ ప్లస్ అంగం అంటాం. సో ఇది మొత్తం కలుపుకుంటే అంతరంగం అనేటువంటిది మనకు వస్తుంది, అంతరంగం అంటాం. అదేవిధంగా చూస్తే ఇప్పుడు మనం బహిర్భూమి అన్నామనుకోండి, బహిర్భూమి అని. మరి ఇక్కడ ఎలా విడదీస్తామంటే బహి ప్లస్ భూమి అని విడదీస్తాం, బహి ప్లస్ భూమి అని. మరి ఇక్కడ చూడండి, విసర్గకు ముందు ఈ అనేది ఉంది, ఈలో ఉన్నటువంటి ఈ, ఇక్కడేమో ఆ ఉంది. అందుకే నేను ముందుగానే చెప్పాను, ఇక్కడ రేఫం వచ్చేటప్పుడు విసర్గకు ముందు ఈ అచ్చు మాత్రమే ఉండాలన్న నియమం అయితే లేదు. విసర్గకు ముందు ఏ అచ్చున్నా కూడా పర్వాలేదు. మరి అందుకే ఇక్కడ విసర్గ స్థానంలో మనకి ఏమొస్తుంది అంటే రేఫం వస్తుంది. రేఫం వచ్చి బహిర్ ప్లస్ భూమి is equal to బహిర్భూమి అంటాం, బహిర్భూమి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ ఆశీర్వాదం అన్నామనుకోండి, ఆశీర్వాదం అని. ఇక్కడ చూడండి, మనం అంతాల అంతరంగం అన్నప్పుడు అంతా ప్లస్ అంగం అని విడదీశాం, బహిర్భూమి అన్నప్పుడు బహి ప్లస్ భూమి అని విడదీశాం. ఇక్కడ ఆశీర్వాదం అంటే ఆశీ ప్లస్ వాదం అని విడదీస్తాం. మరి విసర్గకు ముందు ఏముందంటే దీర్ఘాచ్చు అయినటువంటి ఈ అనేది ఉంది. మరి ఇక్కడ కూడా మన విసర్గ స్థానంలో ఏమొస్తుంది అంటే రేఫం వచ్చి ఆశీర్ ప్లస్ వాదం అంటాం. సో మొత్తం కలుపుకుంటే ఆశీర్వాదం అనేటువంటిది అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వన్ మీరు గమనిస్తే చతురాననుడు అన్నామనుకోండి, చతురాననుడు అని. ఇక్కడ ఎలా విడదీస్తామంటే చతుహ్ ప్లస్ ఆననుడు అంటాను. ఇక్కడ చూడండి, మనకి అచ్చు పరమైంది. అచ్చు మనం ఆల్రెడీ చెప్పుకుంటున్నాం, వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు శాషసాలు తప్ప మిగిలిన హల్లులు కానీ ఏవైనా అచ్చులు కానీ అన్నా. మరి అందువలన చతుః ప్లస్ ఆననుడు అన్నప్పుడు ఈ విసర్గ స్థానంలో ర్ అనేటువంటిది వస్తుంది, రేఫమంటాం. చతుర్ ప్లస్ ఆననుడు is equal to ఏమవుతుంది అంటే చతురాననుడు అనే రూపం వస్తుంది.
చతురాననుడు అంటాం. అదేవిధంగా ఇప్పుడు మనం అంతర్జాలం అన్నామనుకోండి, ఎలా విడదీయాలి? అంతః ప్లస్ జాలం అంటాం. అంతర్వేది అన్నామనుకోండి, అంతః ప్లస్ వేది అంటాం. ఇవి కూడా సంధి రూపాలే. చతు.